పాలకొండ నియోజకవర్గంలో మార్పు కనిపిస్తుందా అంటే అవుననే పవన్ కళ్యాణ్ పార్టీ నేతలంటున్నారు. గ్రామాల్లో కూటమి శ్రేణులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. పాలకొండ నియోజకవర్గంలో కూటమి నేతలు, జన సైనికులు కొత్త జోష్ను తీసుకొచ్చారు. వీరఘట్టం మండలం పనస నందివాడ గ్రామంలో సర్పంచ్తో సహా గ్రామస్తులు జనసేన పార్టీలో చేరి సందడి చేశారు. గెలుపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారంలో నిమ్మక జయకృష్ణకు మద్దతిచ్చారు. ఉమ్మడి పార్టీల జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మక జయకృష్ణ, కొరకేన రవి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని వీడి జనసేనలో చేరారు. Sarpanch Bommali Sarojini, vice president Routhu Adinarayana, ward మెంబర్లు కోరికన రామకృష్ణ, దుప్పాడ కురిమినాయుడు, బొత్స ప్రసాదు, ఆ గ్రామ పెద్దలు బొమ్మాలి ఫణికుమార్, సన్యాసి నాయుడుతో సహా గ్రామంలో భారీ సంఖ్యలో చేరారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏమీ అభివృద్ధి లేదంటూ విమర్శలు చేసి టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా కొరికేన రవికుమార్ మాట్లాడుతూ అభివృద్ధికి నోచుకోని నియోజకవర్గం ఏదైనా ఉంది అనుకుంటే అది మొదట్లో పాలకొండ ఉంటుందన్నారు. సమస్యలన్నింటికీ ఉమ్మడి పార్టీలో ప్రభుత్వం స్థాపన సరైన సమాధానమని, ప్రప్రథమంగా పాలకొండ నుండి నిమ్మక జయకృష్ణకు జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యేని చేసి అసెంబ్లీకి పంపిస్తామని ఆట పాటలతో అక్కడి జనం భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో Araku parliamentary BC cell convener Podilapu Krishnamurthy Naidu, Veeraghattam మండల పార్టీ అధ్యక్షులు ఉదయాన ఉదయ్ భాస్కర్, కొరికేన అసిరినాయుడు, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన నియోజకవర్గ సమస్యలు ఎప్పుడైనా బయటకు వచ్చాయా? 10 ఏళ్లలో వచ్చాయా? వీళ్ళు ఏం చేయడానికి ఎక్కడికి వెళ్ళినట్టు? కమిషన్లు దండుకోవడానికా? అంతేనా? మనం సరైన పరిపాలన ఏంటో చూపిద్దాం. జయకృష్ణ గారి నాయకత్వంలో మన పరిపాలన చూపిద్దాం. జయకృష్ణ గారిని గెలిపించండి. ఆయన కేబినెట్ లో ఆయన తీసుకుంటారు పవన్ కళ్యాణ్ గారు. మాట అర్థమవుతుంది నాకు. ఎంత మెజారిటీ కావాలి? సరిపోతా? కావాల్సిందేనా? గెలిపించుకుందామా?
జయకృష్ణ గారు గెలిచిన వెంటనే ఆయన కోటాలో కేబినెట్ మినిస్టర్ అవ్వబోతున్నారు. కేబినెట్ మినిస్టర్ మన నియోజకవర్గానికి ఉంటే మనకి ఎన్ని ఉపయోగాలు మీరు ఆలోచించి నేను చెప్పక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు. మన జయకృష్ణ గారు లాస్ట్ 2 టైంలు చాలా కష్టపడి చాలా కష్టపడి రకరకాల కారణాల వల్ల దగ్గరకు వచ్చి అంచులో వచ్చి చేజారిపోయింది. ఆయనకి ఈసారి అవకాశం ఇద్దామా? మన నియోజకవర్గ వాయిస్ దగ్గర వినిపిద్దామా? నేను అసెంబ్లీ జయకృష్ణ నేను చాలా సంతోషంగా ఉంది. 2 రోజుల కింద నేను ఊర్లో కొంతమందితో మనం మాట్లాడడం జరిగింది. రెండు విధాలు
జయకృష్ణ నాయకత్వం, గాజు గ్లాసు గుర్తుకే. జై జనసేన, జై జనసేన, గాజు గ్లాసు గుర్తుకే. జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా శ్రీ నిమ్మక జయకృష్ణ గారు ఈ గ్రామాన్ని సందర్శిస్తున్నారు. వారి గుర్తు గాజు గ్లాస్.
పార్టీలో చేరి మన జయకృష్ణ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ గ్రామం మొత్తం ఏకతాటిపై వచ్చి మొత్తం జనసేన పార్టీగా మారిన సందర్భంలో గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జై కృష్ణ, జై రవికుమార్.